ప్రముఖ టూరిజం సంస్థ southerntravels ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు ప్రత్యేక ప్యాకేజీలపై భారీ డిస్కౌంట్ అందిస్తున్నట్లు వెల్లడించింది. హాలిడే మార్ట్ పేరిట southerntravels బ్రాంచీలు లేని 13 ప్రాంతాల్లో బుకింగ్స్ చేస్తున్నట్టు తెలిపింది. జనవరి 24 నుండి 26వ తేదీ వరకు కాకినాడ, భీమవరం, చీరాల, తిరుపతి, హిందూపురం, కర్నూలు, కడప, ఖమ్మం, సూర్యాపేట, హుబ్లీ, కోయంబత్తూరు పట్టణాల్లో నిర్వహిస్తున్నట్టు తెలిపింది. ఫిబ్రవరి 1, 2వ తేదీల్లో పార్వతీపురం, ఫిబ్రవరి 1 నుంచి 3వ తేదీ వరకు మహబూబాబాద్లో హాలిడే మార్ట్ నిర్వహిస్తున్నట్టు వెల్లడించారు. ఈ తేదీల్లో బుకింగ్స్ చేసుకున్న వారికి ప్రత్యేక ప్యాకేజీలు, డిస్కౌంట్లు వర్తిస్తాయని సంస్థ ప్రతినిధులు తెలిపారు.
మళ్ళీ మళ్ళీ కుటుంబాలు.
అక్కడ ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా ఈ 2 మంత్స్ కూడా ఏంటంటే అవైల్ చేసుకున్నారు బుకింగ్స్ అని. కాకపోతే ఇన్ బిట్వీన్ కొన్ని ప్లేసెస్ ఇప్పుడు కొత్తగా అనమాట. అంటే ఈ సాటర్డే, ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 రోజుల గురించి ఈ హాలిడే ఎక్స్పో అనేది అక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే కొంతమంది మా ఏరియాకి బ్రాంచెస్ వరకు రాలేక కొంతమంది ఏంటంటే ఇప్పుడు కాకినాడ, భీమవరం, చీరాల, కర్నూలు, కడప, కోయంబత్తూర్, సూర్యాపేట ఇవన్నీ ఏంటంటే ఈ ప్లేసుల్లో ఉండే క్లయింట్స్ ఏంటంటే అప్రోచ్ అయ్యి వాళ్ళని కలిసి ఇది అనేది కొన్నిసార్లు దొరకకపోవచ్చు. సో అక్కడ పెట్టడం వల్ల ఏంటంటే ఈ 3 రోజుల్లో వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏవైనా బుకింగ్ చేసుకుంటే ఈ టూర్స్, దీనికి కూడా ఒక చిన్న ఆఫర్ ఉందండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాం ఈ 3 డేస్లో వెళ్ళేటప్పుడు మనం ఈ ప్రోగ్రామ్స్ చూసినాం. చూసేటప్పుడు ఏంటంటే మనకి ఓకే నచ్చింది, కాకపోతే మనం డిసైడ్ చేసుకోవడానికి ఒక 3-4 డేస్ వీక్ డేస్ కావాలని అడిగారు అనుకోండి. ఆ టైంలో ఏంటంటే at least pay 5,000 rupees token advance. Token advance 5,000 rupees per person. ఇప్పుడు సపోజ్ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి ఫ్యామిలీలో, wife and husband and child అనుకోండి సపోజ్ రఫ్లీ. ఇప్పుడు ఏదైనా ఒక యూరోప్ అనుకోవచ్చు, లేకపోతే సింగపూర్, మలేషియా అనుకోవచ్చు, లేకపోతే థైలాండ్ అనుకోవచ్చు, ఎనీ టూర్. ఈ టూర్స్ ఏంటంటే వ్యాలిడిటీ ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు అండి. ఈ 6 మంత్స్లో ఎప్పుడైనా ఈ ఆఫర్స్ అనేది వ్యాలిడిటీ ఉంటుంది.